ఈ గత ఐదు ఆరు రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డుపైకి వచ్చేసి అలాగే కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా చాలా వరకు ధర్నాలు, నిరసన, రిలే నిరాహార దీక్షలు, రిలే నిరసన దీక్షలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ anantapur పార్లమెంట్ అంగన్వాడీ అధ్యక్షురాలు ramadevi గారు మనతో పాటు ఉన్నారు. అంటే ముఖ్యంగా ఈ అంగన్వాడీ సమస్యల గురించి అక్కగారితో అడిగి తెలుసుకుందాము. చెప్పండి అక్క, ఇప్పుడున్న పరిస్థితుల్లో అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డుపైకి వచ్చి వాళ్ళ ధ్వని వినిపిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ సమస్య ఏంటి, దాని గురించి మీరు ప్రభుత్వంతో ఏ విధంగా పోరాడాలని అనుకుంటున్నారు?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా, మండలాల వారీగా అంగన్వాడీల నిరవధిక సమ్మె ఐదో రోజుకు కొనసాగుతోంది. అంగన్వాడీలు ఎవరు ఐదో రోజైనా సరే, యాభై రోజులైనా సరే మీ డిమాండ్లకు ప్రభుత్వం దిగి వచ్చి ఒప్పుకునే వరకు సమ్మెను విరమించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తరపున మేమందరం మీకు తోడుగా అండగా ఉంటాం. తెలు ఒక్క తెలుగుదేశం పార్టీయే కాక ఇప్పుడున్న ప్రజా సంఘాలన్నీ మీ వైపు మద్దతుగా నిలబడ్డాయి కాబట్టి మీ డిమాండ్లు ఉన్నాయో అవి నెరవేర్చుకునే వరకు మీ పోరాటంలో మేము తోడుగా నిలబడతాం. మీ మరింత ఉధృతం చేయడానికి కూడా మేమందరం అండగా ఉంటామని మరోసారి తెలియజేస్తూ, అంగన్వాడీలు కోరుతున్నవేవి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గొంతెమ్మ కోరికలేమీ కాదు. వాళ్ళ కోరికలన్నీ న్యాయపరమైనవి, వాళ్ళ డిమాండ్లన్నీ న్యాయపరమైనవి కనుక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అవ్వకముందు అయిన తర్వాత ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో ఆ సమస్యలను మాత్రం పరిష్కరించాల్సిందిగా వాళ్ళు అడుగుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఓట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాటలన్నీ గాలికి వదిలేసి వాళ్ళకి కేవలం పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతంతో సరిపెడుతున్నాడు.
అక్క, ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు పోయలేదు పోలేదు తీయలేదు. అయితే చాలా చోట్ల నిన్నటి నుంచి మొన్నటి నుంచి దాని అంగన్వాడీ కేంద్రాల్లో బీగాలు అక్కడ ఉండేట్లు బీగాలు పగులుగొట్టి మరి దాన్ని మళ్ళా వాళ్ళు ఆ విధంగా ప్రవర్తన చేస్తూ ఉన్నారు. దానిపైన అంగన్వాడీ కార్యకర్తలు కానీ వాళ్ళు ఎలా అంటున్నారు, మీరు వాళ్ళకి ఏ విధంగా మద్దతు ఇస్తారు?
ఇప్పుడు సచివాలయంలో ఉద్యోగం చేసే వాళ్ళు ఇక్కడ అంగన్వాడీ సెంటర్లలో వాళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారు? ఈరోజు ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. ఉయ్యాలు ఊక్కుంటూ బ్యాటు బాల్తో ఆడుకుంటున్నారు సచివాలయ ఉద్యోగస్తులు. కానీ ఇదే ఇది చాలా దుర్మార్గం అండి. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కారు అంటున్నారు, కాకపో అయినా కూడా వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఏవైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారో అవి వాళ్ళకి ఇవ్వడం లేదు. అలాంటప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానప్పుడు ఇవైనా ఇవ్వాలి, ఇవి అయినప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగస్తులుగా వాళ్ళని గుర్తించాలి. అలా కాకుండా ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులతో తాళాలను బలవంతంగా పగలగొట్టించి మరీ అన్యాయంగా ఇప్పుడు అక్కడున్న చంటి బిడ్డలకు అన్నం వండి పెడతాము అని సచివాలయ ఉద్యోగస్తులు చెప్తున్నారు. కానీ అక్కడున్న తల్లిదండ్రులు ఎవరూ కూడా దీనికి ఒప్పుకోవడం లేదు. మా పిల్లల్ని ఎవరైతే అంగన్వాడీ టీచర్లు ఉన్నారో వాళ్ళు వచ్చే వరకు మా పిల్లల్ని మేము పంపమని వాళ్ళు కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంత అధ్వానంగా తయారైందంటే ఉద్యోగస్తులను వాళ్ళను కూడా లెక్క చేయకుండా, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఒక్కటే చెప్తున్నాను, రాబోయే ఎన్నికలు ఎన్నో రోజుల్లో లేవు. కేవలం మూడు నెలల్లో మీ రాష్ట్ర పదవిని మీరు మరీ రెన్యువల్ చేసుకోవాల్సిన టైం దగ్గర పడింది. కానీ అంగన్వాడీ ఉద్యోగస్తులకు అలా కాదు. వాళ్ళు నలభై ఎనిమిది సంవత్సరాల ఇండస్ట్రీ, నలభై ఎనిమిది సంవత్సరాల వయసు, నలభై ఎనిమిది సంవత్సరాల సర్వీస్ కాబట్టి మీరు అంగన్వాడీలకు భయపడాలి తప్ప ప్రభుత్వ ప్రభుత్వానికి ప్రజలు భయపడే పరిస్థితుల్లో ఇప్పుడు లేరు. మీరు చేస్తున్న మీరు అధ్వానంగా దిగజారి ఎంతైతే వాళ్ళను ఇది చేస్తున్నారో వాళ్ళంతకు రెట్టింపు దాంతో వాళ్ళు పైకి లేస్తారే తప్ప అంగన్వాడీ ఉద్యోగస్తులు ఎవరు తగ్గి వెనక్కి తిరిగే ప్రసక్తే లేదని వాళ్ళు కరాఖండిగా చెప్తున్నారు ఈరోజు.
అయితే మళ్ళా ఒకవేళ తెలుగుదేశం పార్టీ రూలింగ్లోకి వస్తే వాళ్ళకి ఏ విధంగా మీరు ముందుకు వెళ్ తీసుకొని వెళ్తారు? ఆ విధంగా
గత హయాంలో రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఉన్న జీతాన్ని ఏడు వేలకు చేయడము, ఏడు వేల నుంచి పదివేల ఐదు వందల రూపాయలకి పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీది. యువగళం పాదయాత్రలో కూడా నారా లోకేష్ గారికి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అంగన్వాడీలపై సానుకూలంగా స్పందించడం జరిగింది. తప్పకుండా tdp ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత దగ్గరుండి మేము కూడా అధిష్టానం దృష్టికి దీన్ని తీసుకెళ్ళి అంగన్వాడీ న్యాయపరమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరే వరకు వారితో పాటు మేము కూడా చంద్రబాబు నాయుడు గారిని అడిగి పోరాడైనా సరే వాళ్ళ సమస్యలను మేము ఖచ్చితంగా నెరవేరుస్తామని తెలు తెలుపుతున్నాం.
అయితే తెలుగుదేశం పార్టీ మహిళలకు ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తూ ఉంది?
ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎంతో సంతోషమైన వార్త ఇది. ప్రతి ఒక్క మహిళ మూడు నెలలు ఎప్పుడు గడిచిపోతుందా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎప్పుడు దిగిపోతుందా, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు సీఎం అవుతారని మహిళలు ముఖ్యంగా వేచి చూస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం, దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పేరుతో పదహైదు పదహైదు వేలు సంవత్సరానికి, ఇలాంటి సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి మహిళలకు ఎంతో ప్రాధాన్యత కల్పించిన చంద్రబాబు నాయుడు గారు అతి త్వరలో ఖచ్చితంగా సీఎం అవుతారు. అవ్వడం కోసం మేమందరం ఎంతటి వరకైనా కృషి చేస్తాము.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న పరిస్థితులు anganvaadi కార్యకర్తలు చేస్తున్న ధర్నాకు రిలే నిరాహార దీక్షలకు కూడా వీళ్ళు మద్దతు ఇస్తున్నారు. అదేవిధంగా వీళ్ళు పాల్గొనడం కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనడం తెలియజేస్తున్నారు. అలాగే ఇప్పుడు రానున్న ఎలక్షన్లో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. అలాగే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సీఎం అవుతారని ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. అలాగే anganvaadi కార్యకర్తలకు కూడా నారా లోకేష్ యువగళం పాదయాత్రలో చాలా వాళ్ళు కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా anganvaadi కార్యకర్తలు కూడా మేలు చేసే విధంగా తెలియజేస్తామని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి anantapur D three news.